లేవు, లేట్ కమర్స్ లేవు.
మిల్కీ మా స్టూడెంట్ రాలే.
ఆగా ఆంటీ వాళ్ళు వచ్చిర్రు.
టీచర్ లేదు.
అసలు ఇక
ఐషు వచ్చిందా?
అట్లనే ఏం మాట్లాడకపోయేది ఎంత పిలిచినా.
అగో పాల్సన్ 10th class.
రెండు రెండు పిల్లలు. కాదు కాదు.
హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you,
కవితక్క.
happy birthday to you.
May God bless you. May God bless you. May God bless you. Cheers. కవితక్క, కౌసల్యక్క కూడా ఈ అక్క లెక్కనే ఉంటుంది. కౌసల్యక్క కూడా తెలుసు కదా మీకు, ట్విన్స్ వీళ్ళు తెలుసు కదా.
కవిత కౌసల్య. ఇంకొక సేమ్ అక్క లెక్కనే
రాలేదు.
ఓకే,
ఉంటది. కవిత కౌసల్య.
సరే, కొంచెం thank you చెప్పవా వాళ్ళకు?
Thank you,
okay.
thank you పిల్లలు అని చెప్పాలి అందరికీ ఒకేసారి, ఒక్కరికి చెప్పినట్టు ఉండకూడదు. Thank you.
Okay, అందరు బయటకు తిరగచ్చు. అమ్ములు ఇక్కడ రా నాన్న.
Primary పిల్లలు
వస్తారా టీచర్?
అస్సలు కదలరు.
టీచర్ లీడర్స్ ఎవరు రా? ఎవరు? అశోక్.
టీచరే లైన్లో కూర్చోలేదు.
ఏ, ఉన్నది మాకు.
ఆ, ఓకే.
ఉన్నది.
ఓకే.
మా గర్ల్స్ మంచిగా కూర్చున్నారు రా.
ప్రైమరీ పిల్లలు అస్సలు కదలట్లేదు కదా అక్క.
అబ్బాయిలు.
ప్రైమరీ పిల్లలు అస్సలు కదులుతున్నారా చెప్పండి?
అస్సలు సీనియర్సే.
మేము ఎక్కడ కూర్చుంటున్నామో వాళ్ళు అట్లనే, వాళ్ళ ప్లేస్ వాళ్ళు అట్లే కూర్చుంటున్నారు.
మమ్మీ ఏది మమ్మీ?
ఏది మమ్మీ?
ఓకే, సరే, మనము ఇప్పటికి ఎన్ని రోజులైంది మన సిబిసి?
మమ్మీ కాదు, సీనియర్ టీచర్.
మీరు చాలా మంచి పిల్లలు, ఎందుకంటే అన్ని తొందర తొందరగా నేర్చేసుకుంటున్నారు, మంచిగా చెప్తున్నారు. పాల్సన్ 10th class అయితే బాగా నేర్చుకుంటారు కదా, పాల్సన్ రాజు 10th class. కానీ మహి ఇంటర్మీడియట్ రాలే కదా. సరే, అయితే మనకు దేవుడు బయట చీది ముక్కు తుడుచుకోవాలి, దానిలోనే పెట్టాలి. చీదేసి తుడుచుకొని రాపో, వాష్ చేసుకొని రాపో.
మంచి కూర్చోవాలి.
ఓకే, ఈరోజు ఎంతమంది పళ్ళు తోమారు? పళ్ళు తోమలే?
అరే, ఒకరు ఎత్తుతున్నారు, ఒకరు ఎత్తట్లేదు.
టోనీ బాబు పళ్ళు తోమలే, చేయలేపలేదు కాబట్టి.
ఈ యాలన్ బాబు
అమ్ములు పళ్ళు తోమలే, బ్రష్ చేసుకోలేదా? చేయలేపాల పైనకి. Okay, very good. ఒకసారి మీ పళ్ళు బయట పెట్టి మంచిగా నవ్వండి.
పళ్ళు లైట్గా తోమండి. ఒకసారి ఆల్ఫాబెట్స్ చదువుదామా? ఏ,
E.
Very good. చాలా చక్కగా మంచిగా పళ్ళు తోముకొని వచ్చిర్రు. ఎంతమంది పౌడర్ వేసుకున్నారు? పౌడర్ వేసుకున్నారా? ఎట్లా వేసుకున్నారు? ఏ అని వేసుకున్నారా? ఓకే, వేసుకున్నారా? Very good. Okay, అయితే టీచర్స్ అల్లరి ఎక్కువైతున్నారు.
ఎటు?
అందరికి చేతులు ఉన్నాయా? ఒకటా రెండా? చేతులు కట్టుకోవడం తెలుసా? కట్టుకోండి చూద్దాం. ఈ వేలు ఉన్నదా ఎవరికన్నా? ఎంతమందికి ఉన్నది? అందరికి ఉన్నదా? వేసుకోవడం తెలుసా? ఓకే, దా దా నేహా మీద ఆమె కూడా CBC క్లాస్కి వచ్చింది. చూసిరా? ఏమన్నా అల్లరి చేస్తానా మీ లెక్క? కీర్తన, మా కీర్తన కూడా ఇట్లనే అల్లరి చేస్తుంది. ఓకే, అయితే పిల్లలు మీరంటే యేసయ్యకి ఎంత ఇష్టం తెలుసా? ఓకే ఓకే ఓకే, చాలా ఇష్టం. అయితే దాంట్లో ఆ ఇష్టంలో ఒక విషయం నేను మీకు చెప్తా, ఓకేనా? Pass and 10th class. అయితే మేము అనుకున్నాం కదా, మేమందరము టీచర్స్ మనం మీ కొరకు అన్ని దేవుడు మాకు ఇచ్చిన ఆలోచన ఇచ్చిన విధంగా అన్నీ సిద్ధం చేసుకొని ఉన్నాం. అయితే దేవుడు మీకు స్పెషల్ ఇవ్వాలనుకున్నాడు. ఏమనుకున్నాడు? స్పెషల్, మీ కొరకు స్పెషల్ ఇవ్వాలని ఏం చేశాడు తెలుసా? యేసయ్య మీ కొరకు నూజివీడు నుంచి టీచర్ని పంపించిండు. క్లాస్ చేద్దాం. మరి యేసయ్య అంటే ఎంత ప్రేమ కదా. మేమే చెప్దాము అని అనుకున్నాం. కానీ యేసయ్య మా పిల్లలకి ఇంకా స్పెషల్గా ఉండాలి, ఒక మంచి స్పీకర్, లోకల్ స్పీకర్ కాదు, అదర్ స్టేట్ కదా, ఏపీ అంటే ఇప్పుడు అదర్ స్టేటే కదా, వేరే పక్క రాష్ట్రం నుండి నూజివీడులో నుంచి ఇద్దరు టీచర్లు, ముగ్గురు టీచర్లు పంపించారు కదా. ఎవరెవరు? క్లాస్ చేద్దామా మరి వాళ్ళ ముగ్గురిని? ముందుకు ఆహ్వానించుదామా? ముగ్గురు టీచర్లని ముందుకు ఆహ్వానించుదామా? వచ్చేద్దామా ముగ్గురు టీచర్లు?
క్లాప్ చేయాలి, అట్లా అరవద్దు, ఓన్లీ క్లాప్ చేయాలి, ఓకేనా? మన దేవుడు త్రియేక దేవుడు కదా, అందుకే బాధపడకూడదని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ముగ్గురిని పంపించాడు కదా. అయితే మరి మనకు మరి యేసయ్య మనకు గిఫ్ట్ ఇచ్చాడు కదా, మనం వీళ్ళకి ఇద్దాం, ఇద్దామా? సరే, అయితే మరి పాస్టరమ్మ ఎక్కడున్నారు? పాస్టరమ్మ గారు ఎక్కడున్నా ముందుకు రావాలి. అదే విధంగా టీచర్స్, మిగతా టీచర్స్ అందరు కూడా ముందుకు రావాలి. సంఘ కాపరి అండ్ మరి పాస్టరమ్మ గారు ముందుకు రావాలి. కూర్చోండి, కూర్చోండి, రావాలి తొందరగా. మళ్ళొకసారి అనండి, పౌడర్ వేసేసుకుని మళ్ళొకసారి చూపించాలి, అమ్మ తుడుచుకునేదాకా చూపించాలి మీరు. ఇంకా
బానే ఉందండి.
ఓకే, మరి మనకు దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవుడు మనం ఊహించేది ఒకటి, దేవుడు మనం ఊహించిన దానికంటే ఏం చేస్తాడు?
సైలెంట్.
ఎక్కువ ఇస్తాడు. ఎక్కువనే కాదు, మనకు ముగ్గురు టీచర్లు పంపించింది నూజివీడు నుంచి కదా, ఒక స్టూడెంట్ని కూడా పంపించారు.
Siddhu.
Student ఎవరు? మన స్కూల్కి నూజివీడు నుంచి వచ్చిండు నేర్చుకోవడానికి. ఓకే, మరి అందరు కలిపి మనం చిన్న సంఘం కాబట్టి వీళ్ళందరూ ఏక మనసు, మనం అందరము దేవుళ్ళో ఒకటే కాబట్టి ఒకటే, ఓకేనా? అందరి కలిపి ఒకటే. మనం శరీరాలు వేరైనా అందరము దేవుళ్ళో ఒకటే కదా. అమ్మాయి రావాలి.
ఎవరు నవ్వుతలేరు.
ఆశ్చర్యకరుడు ఆశ్చర్యుడు మన దేవుడు, ఆశ్చర్యక్రియలను
Amazing God, hallelujah.
Amazing God, hallelujah. Amazing God, hallelujah. Amazing God, hallelujah. Okay, thank you so much. Thank you Rama. మేమైతే తప్పకుండా ఈ 2 డేస్ ఇంకా మీరు ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా అలా చేస్తారని మేము విశ్వసిస్తున్నాం.
Thank you so much all. God bless you.
పెట్టుకున్నావా? ఇద్దరు ఇద్దరు ఎట్లా వేసుకోవాలని చెప్పిన వేసుకోవాలా? మోడల్ వేసుకో.
Milky, Shiny,
మళ్ళీ ఒకసారి ఎట్లా వేసుకుంటే వేసుకో మోడల్. ఇట్లా వేసుకోవాలా? ఇట్లా వేసుకుంటారా? ఇట్లుండాలి. వేసుకో ఇలా. మరి నేను ఎటు జరుగుతా అటే జరుగుతాను ఏంటి? ఆడనే ఉండి వేసుకో. వేసుకో. చాలా ఎక్కువైంది, ఇక ఎక్కువైతుంది ఫోటోలు పో. ఓకే, మరి ఈరోజు దేవుని మహాకృపను బట్టి మనకు కేక్ కూడా వచ్చేసింది. ఎందుకు చెప్పండి?
కవితక్క బర్త్డే.
కేక్ ఎవరిది? మరి హ్యాపీ బర్త్డే చెప్తా అందరం కలిసి చెప్దామా?
Happy Siri, Siri.
ప్రసాద్ అన్న, స్రవంతి వదిన ఎక్కడున్నా రావాలి. టోనీ బాబు ఎక్కడికి వెళ్ళిండు? టోనీ ఎక్కడున్నా రావాలి. వావ్, మ్యాచింగ్, దేవుడు మ్యాచింగ్ కేక్ పంపించిండు. చూసిరా?
అసు అసు.
ఓకే, అవును, నిజంగానే మ్యాచింగ్, అన్ని మ్యాచింగే. ఓకే, పాస్టర్ అమ్మ, పాస్టర్ గారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తారు. మనకు సమయం ఎక్కువైపోతుంది. ఓకే.